వేదాంతంలోని అతి ముఖ్యమైన మూల సూత్రాన్ని చెప్తున్నారు అష్టావక్ర మహర్షి. నీకు భిన్నంగా ఈ సృష్టి లేదు. స్వప్నము మేలుకున్న వ్యక్తికి భిన్నంగా లేదు. మరి సముద్రం నీటికి దూరంగా లేదు. అలలు నీటికి దూరంగా లేవు. ఈ సృష్టి మొత్తం చైతన్య స్వరూపమైన నీ నుండి దూరంగా లేదు. నీవు ఆధ్యాత్మికంగా పరిణితి చెంది నీ ఉన్నత స్థితిని, ఆత్మస్థితిని, నీ స్వస్వరూపాన్ని అర్థం చేసుకుంటే, అంటే ఆ దృష్టితో చూస్తే ఈ సృష్టి నీలోనే ఉంది, నీకంటే వేరుగా లేదు. అలల దృష్టితో చూస్తే పెద్ద అల, చిన్న అల, పుట్టుక, లయం ఉంటాయి. కానీ నీటి దృష్టితో చూస్తే నీరు పోయేది లేదు, వచ్చేది లేదు. సముద్రంలోని నీరు అలగా వచ్చింది, అల సముద్రంలోనే లయమైంది. అల నీటికి భిన్నంగా లేదు. కాబట్టి ఉన్నత స్థితిలో, ఆత్మస్థితిలో, చైతన్య స్థితిలో దేహ సమస్యలు ఉండవు. జనన మరణాలు లెక్కలోకి రావు. అన్నీ చైతన్యమైన నాలోనే జరుగుతున్నాయి. నేను ఏదో కోల్పోయాను అనుకోవటం, నేను ఏదో పొందాను అనుకోవటం, ఈ రెండూ కూడా నిజం కాదు. పొందేది లేదు, కోల్పోయేది లేదు. సముద్రం అలలను కోల్పోయేది లేదు, అలలను పొందేది లేదు. అలలు సముద్రానికి భిన్నంగా ఎన్నడూ లేవు. ఆత్మకు చావు లేదు, ఆత్మ నిత్యం. నీవు లేని కాలం అంటూ లేదు. నీవు మరణం లేని ఆత్మ, నీవు ఎప్పుడూ ఉంటావు. ఈ సృష్టి వస్తూ పోతూ ఉంటుంది. నీలోనే ఈ సృష్టి జరుగుతుంది. ఈ సృష్టి వస్తూ పోతూ ఉంటుంది, నీలోనే ఈ సృష్టి జరుగుతుంది. అది తెలుసుకో.